SS9 న్యూస్కు స్వాగతం. గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్కు భారీ గజమాలతో సత్కరించిన బాన్సువాడ బీజేపీ పార్టీ నాయకులు. భారీ సంఖ్యలో రోడ్ షోలో పాల్గొన్న బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా శుక్రవారం కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణ కేంద్రంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన రోడ్ షో కార్యక్రమానికి గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ ప్రత్యేక హెలికాప్టర్లో బాన్సువాడకు చేరుకున్నారు. ముందుగా ఆయనకు జహీరాబాద్ పార్లమెంటరీ అభ్యర్థి బీబీ పాటిల్తో పాటు బీజేపీ రాష్ట్ర నాయకులు ఘనస్వాగతం పలికారు. అనంతరం ప్రచార రథంలో ఎక్కి రోడ్ షోలో నిర్వహించారు. ఈ రోడ్ షో వీక్లీ మార్కెట్ మీదుగా తాట్కోల్ చౌరస్తా నుండి అంబేద్కర్ చౌరస్తాకు చేరుకుంది. ఈ రోడ్ షోలో బీజేపీ పార్టీ నియోజకవర్గ కార్యకర్తలు, నాయకులు వేల సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం ఆయనకు భారీ గజమాలతో బాన్సువాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీనివాస ఖార్గే సత్కరించారు. ఈ సందర్భంగా బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షురాలు అరుణతార, కామారెడ్డి జిల్లా ఎమ్మెల్యే కాటేపల్లె వెంకటరమణారెడ్డితో పాటు రాష్ట్ర బీజేపీ పార్టీ ఉపాధ్యక్షులు ఎండేల లక్ష్మీనారాయణ పలువురు మాట్లాడుతూ.
అరే జహీరాబాదు యువకులంతా ఏకమయ్యను, పాటిలన్న వెంట దండయ్యి కదిలెను, అమ్మలక్కలంతా హారతులు పట్టెను, మా ఊరికి రావాలని స్వాగతించెను. పల్లె ప్రజలంతా నీకే మద్దతిచ్చి బీబీ పాటిల్ కమలం గుర్తింకా ఇక మనదేనంటూ బీబీ పాటిలన్నా ఇక గెలుపే ఖాయము. కమలం గుర్తు మనదే. జహీరాబాదు గడ్డ మీద నేడు బీజేపీ జెండ ఎగిరే సూడు, బీబీ పాటిల్ అన్నకు తోడు అయ్యింది వారు వన్ సైడు.
అభివృద్ధికి అడ్డా అంటే జహీరాబాదురా, అది కేవలము పాటిలన్న సొంతం కదరా. 10 ఏళ్లలో చాలా గొప్ప పనులు చేసెరా, అది పాటిలన్నతోనే ఇక సాధ్యం కదరా. అందుకే మనమంతా కమలం కోటు వేసి పాటిలన్నను మళ్ళీ గెలిపిద్దాము. కమలం గుర్తింకా ఇక మనదేనంటూ బీబీ పాటిలన్నా ఇక గెలుపే ఖాయం. కమలం గుర్తు మనదే, జహీరాబాదు గడ్డ మీద నేడు బీజేపీ జెండా ఎగిరే సూడు.
పల్లెలను ముద్దుగా చేశాడు, అభివృద్ధికి నిలువెత్తు అర్థం చూపాడు. ప్రజాసేవ పాటిలన్న ప్రాణమన్నడు, బీజేపీ అభ్యర్థిగా బరిలో ఉన్నాడు. ప్రజాసేవ పాటిలన్న ప్రాణమన్నడు, బీజేపీ.
మరి ఇప్పుడు హిందూ హృదయ సామ్రాట్ రాజా సింగ్ గారికి మరి గజమాలతో సత్కరించడానికి అధునాతన క్రేన్ డీజే మైక్ కూడా ఇక్కడ తీసుకురావాలా కొద్దిగా.
శ్రీనివాసరెడ్డి గారు నియోజకవర్గ కోఆర్డినేటర్ గా వారు బాధ్యతలు నిర్వహిస్తున్నారు. డీజే మైక్ ఈ
స్వాగతం. మన సభాధ్యక్షులు బాన్సువాడ నియోజకవర్గంలో పోటీ చేసినటువంటి మన రాష్ట్ర పార్టీ ఉపాధ్యక్షులు ఎండల లక్ష్మీనారాయణ గారు అన్నకి, అలాగే అభ్యర్థి జహీరాబాద్ బీబీ పాటిల్ గారికి, మన అన్న కామారెడ్డి శాసనసభ్యులు కేటీఆర్ అన్న గారికి, అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి అశేషమైన తమ్ముళ్లకు, అక్క చెల్లెళ్లకు, హిందూ ప్రేమికులకు, పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియాకు, మహిళా అమ్మలకు అందరికీ పేరు పేరున నమస్కారం. బీబీ పాటిల్ గారు మనకు ఎంపీగా రాబోతా ఉన్నారు. జహీరాబాద్ పార్లమెంట్ లో మూడోసారి ముచ్చటగా గెలిచి వస్తున్నారు. ఆయనకు మద్దతుగా మన అన్న రాజాసింగ్ అన్న గారు ఇక్కడికి రావడం మనందరి అదృష్టం. కావున మనమందరం కూడా 13వ తారీఖు రోజున అత్యధిక మెజారిటీ పువ్వు గుర్తు పైన ఓటేసి గెలిపియాలని కోరుతా ఉన్నాను. భయ్యా, రాజభయ్యా, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ్ జానకి, రామ లక్ష్మణ్ జానకి, రామ లక్ష్మణ్ జానకి. देखो देखो कौन आया, देखो देखो कौन आया, किसी का बाप आया. చాలా జులుమైంది. 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎంత జులుం ఎదుర్కొన్నామో మనందరికీ తెలుసు. మరి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళతోని జులుం అయినా కానీ గుండె ధైర్యంతో ఒక్కొక్క తమ్ముడు మన బీబీ పాటిల్ అన్నగారి కోసం పని చేస్తూ ఉన్నారు. మరి అందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలుపుతూ మరి సెలవు తీసుకుంటున్నాను. అందరూ కూడా కమలం గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
సింగ్.
మరి ఎక్కడ ఏ బంధువుకు ఎదురైనా, ఏ ఆపద ఎదురైనా ముందుకు వచ్చేటువంటి రాజా సింగ్, హిందూ హృదయ సామ్రాట్. మరి ఏ దానికైనా నిలబడి తలబడేటువంటి, ఎన్ని కేసులు ఎదురైనా ముందు కురికేటువంటి పులి రాజా సింగ్. మరి ఇవాళ దేశ పార్లమెంటు కోసం జరుగుతున్నటువంటి ఎన్నికల్లో భీమరావు బసవంతరావు గారి అభ్యర్థిత్వాన్ని వారిని గెలిపించవలసిందిగా, నరేంద్ర మోడీ కోసం పంపించవలసిందిగా మిమ్మల్ని కోరడానికి విచ్చేసినటువంటి సందర్భంగా తరలి వచ్చినటువంటి జన సముద్రానికి మనమంతా మోడీ, దేశం కోసం మోడీ, మోడీ కోసం కమలం గుర్తుకే. ఇప్పుడు వెంకట రమణారెడ్డి గారు అందరికీ సుపరిచితులు. కామారెడ్డిలో అయ్యే ముఖ్యమంత్రి, ఉన్న ముఖ్యమంత్రిని ఓడించినటువంటి ఘనుడు, వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జై శ్రీరామ్. మంచికి మానవత్వానికి పెద్దపీట వేసే భారతీయ జనతా పార్టీ. ఎప్పుడైనా ప్రజల శ్రేయస్సు కోరేది భారతీయ జనతా పార్టీ. ఇవాళ లేని వాళ్లకు, ఆఖరి వాళ్లకు అందరికీ అందాలనుకునేది భారతీయ జనతా పార్టీ. కానీ కొందరు కొన్ని పార్టీలు ఆలోచిస్తారు ఏంటంటే, అధికారం రాగానే నేను ఆ రాజ్యానికి రాజుని, నేను ఏదనుకుంటే అది అవుతుంది, నేను నా పిల్లలు నా మనవళ్ళు మొత్తం మంది ఆ రాజ్యాన్ని ఏలొచ్చు అని అనుకుంటారు. కానీ ప్రజలు బుద్ధి చెప్తే ఇవాళ ఎక్కడున్నారు అనేది ఒకసారి ఆలోచించాల. అలాగే పార్టీలు మారుతూ అక్కడిక్కడ తిరుగుతూ కాన్స్టిట్యున్సీలు మారుస్తూ ఆఖరికి బాన్సువాడలో ఎవరు లేరని చెప్పి ఇక్కడికి వచ్చి సెటిల్ అయినటువంటి ఆ వ్యక్తులకు కూడా ఇవాళ పీటలు అదిరిపోవాల. ఇదిరా బాన్సువాడ అంటే, ఇదిరా జోష్ అంటే. బాన్సువాడ గెలుపు, బాన్సువాడ నుంచే జహీరాబాద్ పార్లమెంటు గెలుపు మొదలైతుందనేది ఇవాళ మిమ్మల్ని చూస్తే అర్థమవుతుంది. ఉదయం 10 గంటలకు వచ్చిన మా అక్కా చెల్లెళ్లకు, మా అవ్వలకు, అన్నదమ్ములకు, ఇక్కడ తిరిగి చూస్తున్నటువంటి దుకాణాల పొంటి ఉన్నటువంటి దూరంగా నిలబడే బంగ్లాలెక్కి చూస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ అభిమానులు, మీ అందరికీ నా పాదాభివందనాలు.
ఈ పార్టీ బలం కార్యకర్తలు, ఈ పార్టీ బలం కార్యకర్తలు, కార్యకర్తలతోనే భారతీయ జనతా పార్టీ ఒక కార్యకర్తను ప్రధానమంత్రి చేసినా, ఒక కార్యకర్తను ముఖ్యమంత్రి చేసినా, ఒక కార్యకర్తను గవర్నర్ చేసినా, ఒక కార్యకర్తను ఇవాళ రాష్ట్రపతిని చేసినటువంటి పార్టీ ఇవాళ భారతీయ జనతా పార్టీ. దీన్ని నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో నడుస్తున్నది. ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత కూతగనం పిట్ట కొంచెమని ఏదో ఒకటి అవాకులు చెవాకులు పేలుస్తున్నాడు. మొన్న ఢిల్లీ పోయిండు, ఢిల్లీ పోయి మీరు మేము ఒకటన్నాడు, మళ్ళా 9,000 కోట్లు తెచ్చుకున్నాడు. రాష్ట్ర రహదారులని జాతీయ రహదారులుగా మార్చుకున్నాడు. సరే, 54 ఏళ్ల వయసులో కొత్తగా ముఖ్యమంత్రి అయిండు. పోయిన ముఖ్యమంత్రి ఏమి చేయలేకపోయిండు. కనీసం ఈ ముఖ్యమంత్రి అన్నా ఏమైనా చేస్తాడేమని సహకరిస్తే మొన్న ఏం మాట్లాడుతున్నాడు? ఆదిలాబాద్ మీటింగ్ లో ఏమన్నాడు? బడే బాయ్ అని మాట్లాడిండు, పెద్దన్నావు అని మాట్లాడిండు, గుజరాత్ లాగా అభివృద్ధి చెయ్యాలా అని చెప్పిండు. కానీ ఎలక్షన్ రాగానే బీజేపీ ఏమిచ్చింది అంటే గాడిది గుడ్డు ఇచ్చింది అని మాట్లాడుతున్నాడు. ఆ గుడ్డు ఓల చేతులు ఉన్నది? కాంగ్రెస్ అభ్యర్థుల చేతులు పెట్టారు కదా. పాపం ఆ అభ్యర్థులకు తెలియదు మాకు మిగిలేది ఇదే, రేవంత్ రెడ్డి మాకు తెడ్డు చూపిస్తున్నాడు, ఏమీ లేదని తెలియదు. పాపం రేవంత్ రెడ్డి గారి మాటలు తప్ప ఏమీ లేవు, చేసేది ఏమీ లేదు. 6 గ్యారెంటీలకు అమలు లేదు. పైగా పైన ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు ఇవాళ ఏం చెప్తున్నారు? 5 న్యాయ్ 25 గ్యారెంటీ, 5 ఏడా 25 ఏడా. కనీసము ఈ కాంగ్రెస్ అభ్యర్థుల్ని సట్పన ఎప్పనల షెట్కర్ని సురేష్ షెట్కర్ గారు 5 న్యాయ్ 25 గ్యారెంటీ టక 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 చెప్పమంటే అంటాడు. మాట్లాడే పరిస్థితి లేదు. కనీసం అవి ఎన్ని గ్యారెంటీలో తెలియదు, కనీసం న్యాయాలు ఎన్ని ఉంటాయో తెలియదు. వీళ్ళు కొత్తగా 5 న్యాయ్ 25 గ్యారెంటీ అన్నారు. ఉన్న 6 గంటలు ఉన్న 6 గ్యారెంటీలకే దిక్కు లేదు. ఇవాళ కొత్తగా 25 గ్యారెంటీ ఏమి ఇస్తారు? అన్నా నేను ఇక్కడ ఉన్న ప్రజలందరికీ చేతులెత్తి మొక్కి మరీ దండం పెట్టి చెప్తున్నా, అన్నా బీబీ పాటిల్ గారు సౌమ్యుడు, గత 10 సంవత్సరాలుగా టిఆర్ఎస్ ఎంపీ ఉన్నా ఇక్కడ ఉన్నటువంటి పెద్ద మనిషి నోరెత్తకుండా ఎక్కడికి రానివ్వకుండా కట్టుబడి చేసి కనీసంలో ప్రజల్లో కనిపించకుండా చేసిండు. కానీ స్వతంత్రం ఉన్నది, స్వాతంత్రం ఉన్నది ఒకే ఒక్క పార్టీ, అది భారతీయ జనతా పార్టీ అని అన్న మన దగ్గరికి వచ్చిండు. నిజంగానే నేను బీజేపీలో ఉన్నా గత 5 సంవత్సరాలుగా అన్న వీళ్ళకి సమస్య ఉంది అని టిఆర్ఎస్ ఎంపీగా ఉన్నా నేను ఫోన్ చేసి చెప్తే 10 పనులు కాదనకుండా చేసినటువంటి వ్యక్తి బీబీ పాటిల్ గారు. ఇది నిజం.
అన్నా సౌమ్యుడు, మంచివాడు, ఇటువంటి వాళ్లకు భారతీయ జనతా పార్టీ సూట్ అవుతుందని చెప్పి ఆయన ఇక్కడికి వచ్చిండు. నరేంద్ర మోడీ గారి సైన్యంలో ఒక సైనికుడిగా బీబీ పాటిల్ గారిని పంపించాల. ఇది ప్రజలందరూ గుర్తుంచుకోవాలా. అమ్మా, కమలం పువ్వు గుర్తుకోటేయండి. బాన్సువాడ 2028లో మళ్ళీ లక్ష్మీనారాయణ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలవాలా. ఈ రాష్ట్రంలో కార్యకర్తల ప్రభుత్వం రావాలా. ఏది కార్యకర్తల ప్రభుత్వం? ఏది కార్యకర్తల ప్రభుత్వం? మిగతా పార్టీలన్నీ బ్రోకర్ల ప్రభుత్వం, రజాకర్ల ప్రభుత్వం. కానీ కార్యకర్తల ప్రభుత్వం అంటే ఇది బీజేపీ ప్రభుత్వం అని చెప్తున్నా. కాబట్టి అందరూ దయచేసి బీబీ పాటిల్ గారిని గెలిపించేయాలా. హిందూ సింహం మన అన్న రాజా సింగ్ గారు ఇక్కడికి విచ్చేసిన సందర్భంగా మీరు ఇంత ఘన స్వాగతం తెలియజేయడం చాలా సంతోషం. కాబట్టి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.